మాస్టారు, ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు?
ఆ,
చెమటలు కారుతున్నాయి.
ఉదయాన్నే టిఫిన్కి వెళ్ళా అన్నయ్య.
ఆ,
టిఫిన్ హోటల్ అంటే మనకు తెలుసు కదా, అసంతృప్తి హోటల్కి వెళ్ళా. ఆ అసంతృప్తి హోటల్లో జనం తిని తిని విసిగి వేసారుతున్నాను కానీ తృప్తి చెందట్లా. అందువల్ల కిటకిటకిటలాడుతున్నా చూడు, నా చొక్కా అంతా కూడా చెమటతో నిండిపోయింది.
అవును మాస్టారు,
నువ్వు ఏ హోటల్ పోయావు?
నేను తృప్తి హోటల్కి పోయాను సార్.
అబ్బా, నువ్వు తృప్తి హోటల్ పోయావంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఏంటంటే ప్రతివాడు తిన్నంతవరకు తింటాడు, హ్యాపీ ఫీల్ అయ్యి వస్తాడు. ఇప్పుడు లోకంలో ఉండేటువంటి వాళ్ళు జనం ఏమన్నారు మరి? ఉన్నదానిలో అసంతృప్తి, లేని దానికోసం తపన పడేవాడే మనిషి అంటారు. కానీ అది కరెక్ట్ కాదు. ఎందువల్లంటే ఉన్నదానిలో సంతృప్తి చెంది జీవితాన్ని సజావుగా సాగించినట్లయితే అంతకంటే మించినటువంటి ఆనందం ఇంకోటి ఉండదు. ఏమంటావు?
అవును మాస్టారు.
డన్.
డన్.
ఏయ్, కెవ్వు కేక.